హరే కృష్ణ ఇస్కాన్ టెంపుల్ కొలనుకొండలో ఉంది. విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే రూట్లో ఉందన్నమాట అండి ఈ క్షేత్రము. ఈ క్షేత్రంలో ఎంతో పవిత్రంగా ప్రశాంతతగా కూడా ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఒక్కసారి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ తన్మయత్వంతో ఆ నామస్మరణ చేస్తూ ఉన్నారు వీరంతా కూడాను. ఇక్కడ ఈ మంత్రం జపిస్తూ నూట ఎనిమిది సార్లు తులసిమాలని వీరందరూ కూడా పట్టుకుని ఈ నామాన్ని జపిస్తున్నారు. ఈ క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా సందర్శి సందర్శించవలసిందిగా కోరుకుంటున్నాము. చాలా ఆహ్లాదంగా ఉంటుంది, ప్రశాంతమైనటువంటి వాతావరణం కూడా ఉంటుందండి. ఆ కృష్ణ పరమాత్మను చూస్తూ ఉంటే తన్మయత్వంతో. అదేవిధంగా మీరు కూడా ఒకసారి ఆ ఇస్కాన్ టెంపుల్ని సందర్శించండి. కొలనుకొండలో ఉంది క్షేత్రం.